అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి సంక్రాంతి కానుక అయితే వచ్చేసిందండి. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ వస్తున్న ఉద్యోగులకి సంబంధించి ఎట్టకేలకు శుభవార్తను విడుదల చేసిన సర్కార్ బకాయిలను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఉద్యోగులకు జమ చేసే బకాయిలకు సంబంధించి లిస్ట్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా ఉద్యోగులకి చేయాల్సినన్ని కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తున్న క్రమంలో తాజాగా సంక్రాంతి పండుగ కానుకగా కొన్ని బకాయిలను అయితే రిలీజ్ చేయడానికి ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగింది. ఉద్యోగులకు ఆల్రెడీ జమ చేస్తున్నట్లుగా సమాచారం అయితే వచ్చింది. అసలు ఉద్యోగులకి సంబంధించి ఏ ఏ బకాయిలు జమ చేస్తారు, సో వాటికి సంబంధించి మొత్తం అమౌంట్ ఎంత ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సంక్రాంతి పండుగ కానుకగా అన్ని వర్గాలకు కలిపి సుమారుగా 6,700 కోట్ల బిల్లులను విడుదలకు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సంక్రాంతి కానుకగా బిల్లుల బకాయిలు ఇచ్చేందుకు ముఖ్యమంత్రి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చినట్లుగా మనకి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇది నిజంగా సూపర్ గుడ్ న్యూస్ అండి. రాష్ట్రంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పునరుద్ధరించేందుకు కూటమి ప్రభుత్వం శత విధాలుగా సాయశక్తులుగా ప్రయత్నిస్తుందని సీఎం చంద్రబాబు భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ ఆయన సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఇకపోతే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పోలీసులు, విద్యార్థులు, చిన్న కాంట్రాక్టర్లకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తాజాగా సంక్రాంతి కానుక వివరాలను ప్రకటించడం జరిగింది. సో ఉద్యోగులకు జీపీఎఫ్, సరెండర్ లీవ్లు, సిపిఎస్ కంట్రిబ్యూషన్ కలిపి మొత్తంగా 1,300 కోట్ల రూపాయలను జీపీఎఫ్ ఖాతాకు 519 కోట్లు జమ చేయడం జరుగుతుంది. ఇక పోలీస్ శాఖకు సంబంధించి 4 సరెండర్ లీవ్లు పెండింగ్లో ఉన్నాయి. అందుకు ఒక ఇన్స్టాల్మెంట్ సరెండర్ లీవ్ మొత్తానికి గాను 214 కోట్లు విడుదల చేసేందుకు, అలాగే 54,900 మంది పోలీసులకు లబ్ధి చేకూరనుంది. అలాగే 300 కోట్లు ఒక నెల సిపిఎస్ కంట్రిబ్యూషన్ అయితే విడుదల కాబోతుందండి. సిపిఎస్ స్కీమ్స్కి సంబంధించి 627 కోట్లు, టీడీఎస్ చెల్లింపులు 265 కోట్లు, ఇలాగా ఉద్యోగులకి సంబంధించి సుమారుగా 1,300 కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్లుగా ఇటీవలే జీవో జారీ చేయడం జరిగిందండి. ఇది ఈ రోజు నుంచే జమ అయ్యేందుకు అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో దీనికి సంబంధించి క్లుప్తంగా తెలుసుకోవాలి అంటే, ఇక సంక్రాంతి కానుకగా పెండింగ్ బిల్లులు బకాయిలు చెల్లించేందుకు సీఎం చంద్రబాబు గారు ఆమోదం తెలిపారు. జీపీఎఫ్కు 519 కోట్లు జమ చేయబోతున్నారు. ఇక సిపిఎస్ ఉద్యోగులకి సంబంధించి సిపిఎస్కి 300 కోట్లు, ట్యాక్స్ డిడక్షన్ సర్వీస్కి సంబంధించి 265 కోట్లు, పోలీస్ సరెండర్ లీవ్ బకాయిలు 241 కోట్లు, ఫీజు రియంబర్స్మెంట్ కోసం 788 కోట్లు, 26,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి 506 కోట్లు, కాంట్రాక్టర్లకు 506 కోట్లు, అలాగే 651 కంపెనీలకు గాను 90 కోట్లు రాయితీ, విద్యుత్ శాఖ 500 కోట్లు, ఆరోగ్యశ్రీకు 400 కోట్లు, రైతుల కౌలు బకాయిలకు సంబంధించి 241 కోట్లను రిలీజ్ చేయబోతున్నారండి. ఇది నిజంగా సూపర్ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన super update. Thanks for watching. Have nice day.